హాయ్ అండి, నేను Ksrani. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బెండకాయ చట్నీ అండి. చాలా టేస్టీగా ఉండేలా చేశానండి, చాలా బాగుంది. అందుకోసం మీకే చెప్తున్నానండి, మీకు కూడా చూద్దామని చెప్తున్నాను. చాలా బాగుంది. వేడి అన్నంలోకి ఈ చట్నీ పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకుని తినండి, దాని టేస్ట్ అసలు అదిరిపోతుంది, అంత బాగుంటుంది. ఇప్పుడు ఆ చట్నీ చేసుకోవటం కోసం ముందుగా బెండకాయలను ఇలా కట్ చేసుకోవాలండి. మరీ చిన్న ముక్కలుగా అయితే అవసరం లేదు, పెద్దవైనా కట్ చేసుకోవచ్చు. స్టవ్ వెలిగించుకొని కా పాన్ పెట్టేసుకుని ఇలా నూనె వేసుకోవాలండి. కొంచెం నూనె వేసుకోవాలి ముందుగా, కొంచెం వేసుకొని వేడి రానివ్వండి. ఆయిల్ అలా వేడైన తర్వాత ఒక టీ స్పూన్ మెంతులు వేసుకోండి, వాటిని అలా కలిపేసేయండి. ఒక టీ స్పూన్ ఆవాలు కూడా వేసుకోవాలండి, వాటిని కూడా కలిపేసి ఒక స్పూను జీలకర్ర కూడా వేసేసుకోవాలి. ఈ మూడు ఇలా కలిపేసేయండి. అవి చిటపట్లాడుతూ ఉండగానే ధనియాలు ఒక రెండు టీ రెండు స్పూన్లు తీసుకోండి. టీ స్పూన్లు పెద్ద స్పూన్ అయితే ఒకటి, చిన్న స్పూన్లు అయితే రెండు తీసుకోండి. వాటిని కూడా అలా ఫ్రై అవనివ్వండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ద్వారగా ఫ్రై అవనివ్వాలండి. ఇలా ఫ్రై అవ్వగానే కరివేపాకు కూడా కొంచెం వేసేసి ఆయిల్లో ఫ్రై కానివ్వండి, పచ్చి లేకుండా ఫ్రై అవ్వనండి. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు కూడా ఒక పది తీసుకోండి, అవి కూడా కొంచెం అలా కలిపేసేయండి వేడిగానే. ఇప్పుడు ఎండుమిర్చి తీసుకోండి. మీకు స్వై మీరు తీసుకునే బెండకాయలను బట్టి తీసుకోండి. నేను ఇక్కడ కేజీ బెండకాయలకి ఇన్ని ఎండుమిర్చి తీసుకున్నాను. నేను తీసుకున్న మిర్చి కొంచెం కారం ఎక్కువ ఉంటాయండి, అందుకని కొంచెం తక్కువగానే తీసుకున్నాను. ఇన్ని అయితే సరిపోతాయి. కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుందన్నమాట చట్నీ. ఇందుకోసం లో ఫ్లేమ్లోనే పెట్టుకుని ఇలా ఫ్రై అవ్వనివ్వాలండి బెం మిరపకాయలు కూడా. ఇప్పుడు వీటిని ఇలా అయిపోయి ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర కూడా కొంచెం తీసుకోండి. ఉంటే వేయండి కొత్తిమీర, లేదంటే లేదు. ఉంటే మాత్రం కంపల్సరిగా వేసుకోండి. కొంచెం అలా ఫ్రై అవనిచ్చి ఇవన్నీ కలిపి ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఒక ప్లేట్లో తీసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే కళాయి తీసుకొని ఆయిల్ వేసి వేయండి. రెండు ఇక్కడ రెండు స్పూన్ల వరకు వేయండి. బెండ ముక్కలు వేగాలి కదా, అందుకని కొంచెం ఎక్కువే వేస్తున్నాను ఆయిల్. ఈ ఆయిల్ వేడి అవ్వనివ్వండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ముక్కలు మొత్తం ఇందులో వేసి తిప్పుకుంటూ మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఈ ఆయిల్ పట్టేలా ముందు బాగా కలిపేసేయాలి.
ఇలా లో ఫ్లేమ్లోనే పెట్టి కలుపుతూ ఉండాలండి. మీకు ఇక్కడ బె మనం బెండకాయలు కట్ చేసేటప్పుడు ఒకటి రెండు కాయలు ముదిరిపోయినవి ఉన్నా కానీ వేసేసుకోవచ్చండి. నేనైతే వేశాను. ముదిరినా ఏం కాదు, మనం చేసేది చట్నీ కదా, మెదిగిపోతాయి, మెత్తగా టేస్ట్ కూడా ఉంటాయండి. ముదిరినవన్నీ పడేయొద్దు. ఇప్పుడు ఒక రెండు టమాటాలు కూడా తీసుకొని కట్ చేసి వేసేయండి. బెండ ముక్కలు ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత టమాటాలు వేసేసి ఇప్పుడు వాటిని కలిపేసేయండి. కొంచెం చింతపండు వేయండి. ఇక్కడ మనం టమాటాలు వేసాం కాబట్టి ఎక్కువ చింతపండు పట్టదు, కొంచెం చింతపండు వేసుకోవాలి. చింతపండు వేసుకొని ఇలా కలిపేసేయండి. ఇప్పుడు ఉప్పు కా అవి కూడా వేసుకోవాలండి. ఉప్పు వేయటం వల్ల త్వరగా ముక్కలు ఫ్రై అవుతాయి. ఇప్పుడు నేను సాల్ట్ వేస్తున్నానండి, రెండు టీ స్పూన్లు వేస్తున్నాను నేను. మీకు ఎంత పడుతుందో దాన్ని బట్టి మీరు తీసుకోండి. పసుపు కూడా ఒక టీ స్పూన్ వేసేసింది. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిపేసేయండి. ఇలా కలిపేసిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ అలా అలా ఉంచండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, ఎందుకంటే టమాటా ముక్కలు కొంచెం ఫ్రై అవ్వాలి. మరీ అవ్వాల్సిన అవసరం లేదు, మనం చేసుకునేది చట్నీ కాబట్టి కొంచెం ఒక టూ త్రీ మినిట్స్ ఉడికిస్తే సరిపోతుంది. అలా తీసుకున్న అవి పక్కన చల్లారి పెట్టుకోండి. ఇంకా స్టవ్ ఆపేసి అలా ఫ్రై అయిన వాటిని ఇప్పుడు ఒక జారు తీసుకుని మనం ఇందాక మిర్చి వేయించుకుని పక్కన పెట్టుకున్నాం కదా, పోపు దినుసులు, మిర్చి, ఎండుమిర్చి అవి ఇవన్నీ జారులో వేసేసుకుని మెత్తగా పొడి పెట్టేసుకోవాలండి. ఇవన్నీ మెత్తగా, ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా పొడి పెట్టేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను ఇలా పొడి పెట్టేశాను. మంచి స్మెల్ వస్తుందండి. మనం ఇందులో ఎల్లిపాయలు అవి ఉన్నాయి కదా, ధనియాలు అవన్నీ ఉన్నాయి కదా, మంచి మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఈ చల్లారిపోయాయి కదా ఈ ఫ్రై చేసుకున్న ముక్కలు, బెండకాయ ముక్కలన్నీ ఇప్పుడు మనం మిక్సీ పట్టిన ఆ కారం పొడి మొత్తం ఇందులో వేసేసేయండి. వేసి బాగా కలిపేసి ముక్కలంతా కలిసేలా కలిపేసేయండి.
ఇక్కడ మనం ఈజీగా మిక్సీ పట్టుకోవడం కోసం ఇందులో వేస్తున్నానండి. లేదంటే ఆ జార్లోనే వేసేసుకోవచ్చు. మీరు కొంచెం అయితే కనుక అందులోనే వేసుకోవచ్చు. నాకు ఇక్కడ ఎక్కువ ఉన్నాయి కదా, ఒక్కసారి అవ్వదు కదా, రెండు వాయిలుగా వేయాలి కదా, అందుకని ఒక్కసారి ఇందులోనే వేసి కలిపేసి మొత్తం కలిసేలా కలిపేసి ఇప్పుడు జార్లో వేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇలా అదే జార్లో కారం పట్టుకున్న జార్లోనే వేసేసుకోవాలి. ఎక్కువ ఉంటే ఇలా చేయండి, తక్కువ ఉంటే డైరెక్ట్గా అందులో కారంలోనే వేసేసుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ పట్టేసుకోండి, మరీ మెత్తగా వద్దు. ఇక్కడ చూసారా, రోట్లో మనం ద నూరుకుంటే ఎలా ఉంటుందో అలా బరకగా. ఏం లేదండి, మిక్సీని కొంచెం అలా జస్ట్ అలా తిప్పటం, కట్టేయటం అలా చేయాలి. అలా రెండు మూడు సార్లు చేస్తే మెత్తగా అవ్వదండి, ఇలానే వస్తుంది. ఇప్పుడు నేను అందులో ముదురు ముక్కలు వేశాను కదా, ముదురు బెండకాయలు, అందుకని కొంచెం పీసులుగా వస్తుందండి, కానీ టేస్ట్ బాగుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని అదే కళాయి పెట్టేసుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఓ పావు టీ స్పూన్ ఆవాలు, ఓ పావు టీ స్పూన్ జీలకర్ర, ఓ పావు టీ స్పూన్ మినప్పప్పు, ఓ టీ స్పూన్ శనగపప్పు ఇలా వేసుకుని వాటిని ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ పోపు పెట్టకపోయినా బాగానే ఉంటుందండి చట్నీ, ఎందుకంటే మనం ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కదా. కాకపోతే మనకి మధ్య మధ్యలో పప్పులు తగులుతూ ఉంటే ఇంకా టేస్ట్ ఎక్కువ ఉంటుందని ఇలా పోపు పెట్టుకోవటమే తప్ప, లేదంటే బాగుంటుంది. కొంచెం ఎండుమిర్చి, రెండు మూడు ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. ఇంకా వాటిని ఫ్రై అవనివ్వండి. కొంచెం పావు టీ స్పూన్ ఇంగువ వేయండి. ఏ చట్నీకైనా ఇంగువ వేయటం వల్ల టేస్ట్ వస్తుంది, మనకి హెల్త్కి కూడా మంచిదండి ఇంగువ. కరివేపాకు వేయండి, ఫ్రై అవనివ్వండి కరివేపాకుని. ఇప్పుడు ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు సన్నగా ముక్కలు కట్ చేసుకుని వేసుకోండి. నేనైతే ఇలా ముక్కలుగా కట్ చేసి వేసానండి. మీరు కొంచెం నలిగి నలగనట్లుగా మెదిగినట్లుగా ఒక్క చెక్కగా నలగొట్టుకొనైనా వేసుకోవచ్చు. ఇలా ముక్కలుగా తగులుతూ ఉంటే చట్నీలో పంటి కింద బాగుంటాయని ఇలా ముక్కలుగా వేసాను అనమాట. మీకు ఎలా వీలుగా ఉంటే అలా వేసేయండి. అవి ఫ్రై అవనిచ్చి ఇప్పుడు చట్నీ మొత్తం ఈ ఆయిల్లో వేసేసుకుని బాగా కలిపేసేయాలండి. ఇక్కడ బాగా ఆయిల్ అంతా కలిసేలా, ఎందుకంటే మనకి చట్నీ గట్టిగా ఉంది ఉంటుంది కదా, అందుకని కొంచెం నిదానంగా మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలండి. స్టవ్ మీద అలా ఉంచేసుకుని కలిపేసేయండి. నేనైతే ఒక రెండు నిమిషాలైనా కలుపుతున్నాను ఇక్కడ.
మనం అలా కలిపేటప్పుడు మిర్చిలోకి వెళ్ళిన ఆయిల్ ఎండుమిరపకాయల్లోకి వేసాం కదా, అందులోకి ఆయిల్ వెళ్తుంది కదా, ఆయిల్ కూడా బయటకు వచ్చేస్తుంది. స్పైసీగా అదొక టేస్ట్ వస్తుందండి. మిరపకాయలు లోపలికి ఆయిల్ తీసుకుని ఆ ఆయిల్ బయటకు వదిలేసినప్పుడు ఆ టేస్టే వేరండి. అలా వదిలేసి చట్నీలో కలిస్తే చాలా బాగుంటుంది. నేను పులిహోరకి వాటికైతే అలా వేగిన మిరపకాయల్ని నలిపేస్తాను అనమాట. అసలు ఆ టేస్టే వేరుగా ఉంటుంది. ఇలా కలిపేసుకున్న ఈ చట్నీ అండి చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. చ ఒకసారి చేసి చూడండి, మీకే తెలుస్తుంది.